LJ news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LJ news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
ప్రత్యేకమైంది. అనురాధ నక్షత్రం కూడొచ్చింది. స్వాతి విశాఖ అనురాధలో అమావాస్య కలిగితే మనకి ఆ రోజు ఈ అమావాస్య నాడు పెద్దలు అర్చిస్తే మనం ఈ అమ్మవారిని అర్చించడం ద్వారా పెద్దల నుంచి మనకి అనుగ్రహం కలిగి శుభాలు కలిగే అవకాశం ఉంది. అనురాధ నక్షత్రం చాలా ప్రకాశవంతమైన నక్షత్రం. అనురాధ 20 నక్షత్రాల్లో 17వ నక్షత్రం అది ఈ అనురాధ నక్షత్రం. ఈ అనురాధ నక్షత్రానికి మరో పేరు ఏంటంటే తరువాత విజయం. అంటే ఈ అనురాధ నక్షత్రంలో పూజ చేసుకోవడం వల్ల తర్వాత విజయం లభిస్తుందని దానికి పేరు తర్వాత విజయం అని అర్థం. ఈ అమావాస్య ఆదివారం అనురాధ అలా కలిసి రావడం ఇవాళ మీరు పూజ చేసుకోవడం ద్వారా ఈ అనురాధకి శని అధిపతి గ్రహం. అలాగే మనకి ద్వాదశాదిత్యులు ఉన్నారు, అంటే 12 సూర్యులు. అందులో మిత్ర అన్న సూర్యుడు ఉన్నాడు. ఆ మిత్ర సూర్యుడు ఈ నక్షత్రానికి ఆధిపత్యం వహిస్తాడు. ఆ మిత్ర సూర్యుడి తాలూకు అనుగ్రహం ఉన్న వాళ్ళు ఇవాళ పూజించడం ద్వారా సంక్లిష్టమైన సమస్యల్లో కూడా మనం అందరితో కలుపుకొని సమర్థవంతంగా ముందుకెళ్ళే అవకాశాన్ని ఈరోజు ఈ అర్చన ద్వారా మనకి కలుగుతుంది. అలాగే ఈ నక్షత్రానికి తామర పుష్పం, ఈ నక్షత్రం తామర పుష్పం. తామర పుష్పం ఎవరిది? శ్రీ మహాలక్ష్మిది. అంటే ఏంటి? అత్యంత కష్టమైన విషయాల్లో కూడా బురద నీటిలో వచ్చినా కూడా అవన్నీ తట్టుకొని పైకి ఎదుగుతుంది తామర పుష్పం. సంఖ్య అదేంటంటే కష్టపడి ఎన్ని పక్క అవరోధాలు ఉన్నా అవి దాటుకొని వచ్చినప్పుడే ఆ పువ్వు వికసించి, ఆ పుష్పం వికసించి అది పూజనీయార్తి వచ్చి దాని గౌరవం ఆపాదించబడింది. అంత గొప్పదైన ఈ అమ్మవారి లక్ష్మీదేవి పుష్పంగా తామర పుష్పం ప్రసిద్ధి. అలాంటి ప్రసిద్ధి అయిన ఈరోజు ఈ చండీ మహాచండీ హోమం చేసుకోవడం ద్వారా శ్రీ మహాలక్ష్మి స్వరూపం అంటే శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ద్వారా మీకున్న శని రాహుకేతు దోషాలు తొలగి నీకు విజయం వైపుకి అవకాశం ఏర్పడి అమ్మవారి అనుగ్రహంతో సిరి సంపదలు సుఖ సంతోషం పొందుతారని అమ్మవారిని కోరుకుంటున్నాను. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. మా శుక్లయజుర్వేద పండితులు, కృష్ణయజుర్వేద పండితులు గౌరవ గణపాటి గారు ఈ పూజ ప్రారంభించి మా ప్రధాన అర్చకులు సోదరులు ఆయన కూడా శ్రీని గారు తొందరలో వచ్చి 5 నిమిషాలు పూజ కార్యక్రమం.
మిత్ర రవి సూర్య ఖగ భాను పూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవితులు అర్క భాస్కర దేవతాః అని 12 మంది. అందులో అనురాధా నక్షత్రం మిత్రో దేవత అని. కాబట్టి మిత్ర అంటే సూర్యుడు. ఇవాళ ఇంకా సూర్యుడు ఉదయం అయింది కానీ మనకు కనపట్టలేదు, మబ్బుగా ఉంది. అది తొలగిపోయి ఎండ వచ్చి చక్కగా ఇబ్బంది లేకుండా వర్ష భయం లేకుండా కార్యక్రమాలన్నీ జరగాలని మనం కోరుకుంటూ ఈ సంవత్సరం అమ్మవారి యొక్క నవరాత్రులు అలాగనే కార్తీక మాసం అంతా కూడా విశేషంగా అమ్మవారి ఆలయంలో ఎన్నో ఉత్సవాలు చేశారు ఈ సంవత్సరం. అమ్మవారికి ప్రధాన అర్చకుల వారైతేనేమి, మన ఈ ఏసీ గారు అయితేనేమి, సిబ్బంది వారైతేనేమి, భక్తుల యొక్క సంరక్షణ కోసం బాగా అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మవారి అనుగ్రహం పొందాలి అని ఎన్నో విశేష కార్యక్రమాలు చేపట్టి అవన్నీ కూడా పూర్తి చేసుకుని ఆశ్వయుజం కార్తీకం 2 మాసాలు కూడా ఈవేళ ఆఖరి రోజు అమావాస్య చేసుకుంటున్నాం. రేపటి నుంచి మార్గశీర్ష మాసం ప్రారంభమవుతుంది. అందరం కూడా అమ్మవారిని భక్తిగా సేవించుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. అన్నీ వచ్చినాయి అందరికీ. కొబ్బరికాయ కొట్టుకున్నారా? తాంబూలం, దీపారాధన అన్నీ వచ్చినాయి కదా. దత్తు చేతి మీద చేయవేయండి.
ప్రారంభం చేసుకుంటున్నాం. నమస్కారం చేసుకుంటాం అమ్మవారి మనసులోనే. ఓం గణానాం వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ ఊతిభిः సీదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజేభిహవేష్వస్తు వయం వేంధానాः అనువం విషయమామహ్యన్నవంతాం బృహస్పతిస్రస్వయాధ్యక్షేణ పృతనాజయేమ. మమ దేవామిహ మే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమృగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవాద్రవిడమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః దైవ్యాహోతారామనిషంధ పూర్వేరిష్టాస్యామధనువా సువీరాః మహ్యం యజంతు మమయాని హవ్యాకూతి సంప్రత్యంచో యజంతు నిగతః పునస్తే మహ్యాం చిత్తం ప్రమథా వినేషత్ ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవకం సవితారమభిమాదిశాహం యమం యజ్ఞమశ్వినాభా పశవో వదంతి సానో ఇంద్రేషమూర్జం దుహానాధేనుర్వాగస్మానుపసిష్టు.
పార్ట్ 1 పార్ట్ 2 నడిపించండి.
రామకృష్ణ గారు, రామకృష్ణ గారు ఫోన్ చేయండి ఒకసారి.
అయ్యా
ఒకరు చేసి పక్క వారికి ఇవ్వండి, అగ్గిపెట్టి.
తీసుకోవద్దా పట్టు మొక్క
లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. అక్షతలు తీసుకుని వాసన చూసాడు పక్కన వేసుకోండి. ఎవరికి వారు తిష్టంతో భూత పిశాచాః యజేభ్యో హరకాః యజేషాం అవిరోధేన మర్మకర్మ సమారభే ఓం భూః ఓం భువః. దాంట్లో ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం ఓమాభోజ్యోతిరసోదం బ్రహ్మ భూర్భువస్సు ఓం. ఎవరికి వారి అక్షరాలు తీసుకోండి. తీసుకున్న కేసు చూడండి. అక్షతల గుప్పుడు మూసుకుని ఈ చేయి ఇట్లా పెట్టి, ఈ చేతిలో ఈ చేయి పెట్టి కుడి మోకాల మీద పెట్టుకోండి. కింద పెట్టి ఇక్కడ కుడి మోకాలు, కుడి మోకాలు. పర్వణి అమావాస్యాయాః మాసాంత దీక్ష సమాప్తి సిద్ధి ద్వారా మాసఫల సిద్ధ్యర్థం పరదేవతా ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం అస్య యజమానస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య హరిపతిగోత్రోద్భవస్య శ్రీ మహాలక్ష్మీ నగేష్ నామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబస్య ఆపోన్నమాపోమృతమాపః సమ్రాడాపో విరాడాప స్వరాడాపః ఛంద విశ్యాభోజ్యో దేవో భూర్భువస్సు.
రామ ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యవ జలేస్మిన్ సన్నిధం కురు. ఆ పుష్పంతో నీళ్లు గణపతి మీద పూజా ద్రవ్యంతో ఉన్నటువంటిది గణపతి మీద ఇలా బోర్లించి పట్టుకోండి. ఆ చేతిలో ఉండే పుష్పం కానీ తమలపాకు కానీ గణపతి మీద బోర్లించి పట్టుకోండి. గ్లాసు కింద పెట్టేసేయండి. చేతిలో ఉన్నది బోర్లించి పట్టుకోండి అట్లా. అసనేధే పునరస్మాహ చక్షుః ప్రాణమహనో దేహి భోగం యోక్పశ్యేమ సూర్యముచ్చరం దమనమతే మృళయాహానస్మస్తి. గణపతిని ధ్యానం చేయండి అందరూ కూడా. అందరూ చెప్పాలి, శ్లోకం చెప్పాలి. శుక్లాంబరధరం విష్ణుం శశి, ఎంతమంది చెప్తారో చూస్తాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతముపాస్మహే. శివ ఆసనం సమర్పయామి. 3 సార్లు నీళ్లు చుక్క చల్లండి. మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. జ్వాల జ్వాల ఉండకూడదు. ధూపం వచ్చేట్టుగా పట్టుకుని ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో చూపించండి. ధూపం వనస్పతి భవేద్ దివ్యే నానా దీపం దర్శయామి. ఓ చుక్క నీళ్లు విడిచిపెట్టండి. ధూపదీపాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఈ కొబ్బరికాయ ముక్కలు ఇచ్చారు కదా, అవి పళ్ళెంలో పెట్టుకోండి. పళ్ళు ఏమైనా తెచ్చుంటే పెట్టండి. ఒక అరటి పండు దాంట్లో పెట్టండి. కొంచెం తొడిమ తీసి ఒక అరటి పండు దాంట్లో పెట్టండి. 2 పళ్ళు ఇచ్చారు కదా, ఒక పండు అందులో పెట్టండి. ఇంకా మీరు ఏమైనా పళ్ళు పట్టుకొస్తే దాంట్లో పెట్టండి. స్పీడ్గా చేయండి. మహాగణాధిపతి అవసరార్థం యథాభాగం కదలీఫల నారికేళ గుడఖండం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. 3 సార్లు నీళ్ళు చుక్క విడిచిపెట్టండి తమలపాకులో. హస్తరాజనం ఓం సమ్రాజం చ విరాజం చ విఘ్నేర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖేతజ మాసగుం సృజామసి. సంతతశ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. మహాగణాధిపతయే నమః. కర్పూర దివ్యమంగళ సుందర నీరాజనం దర్శయామి. కింద పెట్టి ఒక చుక్క నీరాజనాంతే పుష్పార్ఘ్యం సమర్పయామి. బోలో గణపతి మహారాజుకి జై. పుష్పము అక్షతలు చిల్లర డబ్బులు చేతితో పట్టుకోండి. వివాహే చ ప్రవేశే నర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతే పుష్పార్ఘ్యం సమర్పయామి. ఇక యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహి మే గణనాయక వినాయక నమస్తుభ్యం సతతం మోదకప్రియ నిర్విఘ్నం కురు మే దేవ మమ సర్వకార్యేషు సర్వదా. కళ్ళకద్దుకు నమస్కారం చేసి చేతి పెంచుదాం అనుకోవాలి.
ఆగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. లంబరేశ్వర నమస్కారం చేసుకోండి. మగవారు అక్షరం తీసుకోండి, ఆరో వారి చేతిలో నీళ్లు పోయండి, తమలపాకులు విడిచిపెట్టండి. యస్య స్మృత్యాజనామోదవ పూజా క్రియాధోజనం సంపూర్ణదాంజాది. గణపతిం యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ లాభాయ పునరాగమనాయ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. వేలిషట్ల గోత్రోద్భవస్య జనార్దనగుప్త పావనీనామధేయస్య కన్యకా పరమేశ్వరోభ్యక్ష నిధాయ వహ్నిం. మహాదేవ హర గోవింద గోవింద. ధ్యాయ వహ్నిం శిత్యదేవోక్షణతో యశేషం ప్రాప్తోయమన్యం న తథా చ తద్వా యదా బహిస్యాచ్య పరిస్తరాణాం అగ్నిమిధ్వా భూర్భువసప్తహస్రాసోస్య యథావద్ధావశపరోరవీతమహోదేవో వృత్యాగ్మావివేశ సప్తహస్తస్య దశృంగ సప్తజిహ్వో దశీర్జగః త్రిపాత్ ప్రసన్నవదన సుఖాసేన సస్యస్మిదహస్రహాని దక్షిణే భారత్ ముఖో భవత్ ప్రసన్నో భవ. వేదోక్తదిగ్వయాపగ్రహాణం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవతదేవ ప్రచోదయాత్ పాణినా ప్రదక్షిణమగ్నిం వరదమోగ్యాగ్నిమలంకృత్యాగ్నయే నమః. అగ్నయే నమః. అష్టౌ దిక్షు అగ్నయే నమః. హుతవహాయ నమః. హుతాశనే నమః. పక్కన పెట్టి, అది కాదు, అది పక్కన పెట్టండి. ప్రోక్ష్యాపాత్రాన్ని పాత్రను తిరగేయమ్మా, తిరగేసి మళ్ళీ ఇంకోటి చంపి పాత్రాన్ని సత్ప్రమణ ముక్తానాన్ని కృత్వా రెండు ఇచ్చావా? అయితే అలా ఇచ్చే. ఇదిగో ముఖసమముద్ధృత్య పంచవిప్రస్యాత్ ప్రోక్ష్య. జ్వాలక్కర్లా, అలానే పర్లేదు. ఆద్యస్థాళీమాదాజ్యం విలాప్య ఉదీచహంకారాన్ని జుయ్యాతే స్వాజ్యం జలతావద్యుత్య. దాంట్లో జ్వాల చూడండి. జలతావద్యుత్య జలతాకుశతృణేన అథో గామిన్యాదీప్య ఆజ్యే ప్రతిబలీకృత్య దర్భాగ్రైః పురమంతర్ధాయ చతుర్ప్రచ్ఛిద్య పర్యగ్నికృత్వా చరుణా సహాయో. దాంట్లో వేసుకో. చరుణా సహ త్రిపర్యగ్నికృత్వా చరుణా సహ త్రిపర్యగ్నికృత్వా ఉదకద్వాస్య. ఆ పొరపంచం తీసేయండి, కాల్చిన సమయంలో లోపల వేసేయండి. ఉదకద్వాస్యాంగారాన్ని ప్రత్యూహ్య. ఇదిగో దర్భాగ్రై సంవృజ్య పునః ప్రతిదవ్యాయా దర్భానభ్యస్పృశ్య అగ్నౌ ప్రహరతి.
పక్కన పెట్టేయండి. దర్భం దాంట్లో తడిపి పడేసేయండి. ప్రజా ప్రోక్ష ఉత్తరతో దాంట్లో పడేసి ఈ యుద్ధం తీసుకోండి. తాడాయనకి ఇచ్చేయండి. సమిధలు తీసుకుని తాడాయనకి ఇచ్చేసి ఉద్భమాదాయ పరిధీన్ ప్రదధాతి. ఆ తాడాయనకి ఇచ్చేయండి. పళ్ళెలో పెట్టమ్మా, అది ఆ పళ్ళెలో పెట్టి ఒకటి ముందు పెట్టుకోండి, ఒకటి దక్షిణాన్ని పెట్టండి, ఒకటి ఉత్తరాన్ని పెట్టండి, రెండేమో అతనికి ఏమంటే తూర్పును పెడతాడు. మహాదేవ. మధ్యమ పరిధిమస్పృశ్య పురస్తాద్వే ఊర్ధ్వే సమిధామాదధాతి అగ్నిం పరిషించతి. రెండు ఆధార ముహూర్త సుముహూర్తోస్తు. ఆజ్యం తీసుకుని రెండింటిలో ధ్రువేణాద్యమాదాయ స్వజ వాయువ్యాదాగ్నేయాంతం వేసేయండి. అది ఆగ్నేయానికి అంతే. అగ్నేయాంతం ప్రజాపతేదన్న మమ నైరుత్యాదీశానాంతం ద్రాయదన్న మమ. 4 సార్లు వేసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వారి. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చేద సాదనం. మళ్ళీ 4 సార్లు తీసుకుని అగ్నేయదన్న మమ దాజ్యభాగౌ జుహోతి. ఒక్కసారి నెయ్యి వేసుకుని 2 సార్లు అన్నం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చేద సాదనగ్స్వాహా. గణపతయ ఇదం నమః. మళ్ళీ పునఃసృత్యవస్తీర్య పవిత్రయవత్ స్వాహా. సరస్వతి వాణి హిరణ్యగర్భాభ్యామిదం నమః. పునఃసృత్యపస్తీర్య ఇదం నమః. ఇంకోసారి పునఃసృత్యపస్తీర్య.